హాయ్ అండి, welcome to Shivani Trendy Collection, L B Nagar L P T market, shop number twenty nine. ఇదే లాస్ట్ ఆఫర్ అండి. ఎల్ సైజ్లో ఆఫర్లో ఎయిట్ నైంటీ నైన్ రూపీస్లో త్రీ పీస్ కుర్తీ సెట్ చూపిస్తున్నాను. నేను ఒక టూ అవర్స్ ఆగి కూడా అన్ని సైజెస్ పోస్ట్ చేస్తానండి. ఈ రోజు అయితే మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. Reddish pink colour muslin fabric, yoke part అంతా మగ్గం వర్క్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో బాటమ్, టూ కలర్స్ కాంబినేషన్ దుపట్టా, టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది. ఎల్ వచ్చేసరికి మనకి ఫార్టీ సైజ్ వస్తుందండి. ప్రైస్ అయితే ఎయిట్ నైంటీ నైన్, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. డిటీడీసీ కొరియర్ చేస్తాము, ఫాస్ట్గానే రిసీవ్ అవుతుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. కాల్స్ అయితే చెయ్యొద్దు, వాట్సాప్ మాత్రమే పెట్టండి. నేను వీడియోలో స్క్రీన్ మీద మెన్షన్ చేశాను కదా, అవే సైజెస్ మాత్రమే ఉన్నాయండి. అన్ని వీడియోస్ నేను పోస్ట్ చేస్తాను ఒక టూ అవర్స్ ఆగి. ఇది వచ్చేసి లావెండర్ కలర్, మగ్గం వర్క్ డీటెయిలింగ్, ఆర్గాంజా దుపట్టా, మస్లిన్ ఫ్యాబ్రిక్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. అన్ని డ్రెస్సెస్కి లైనింగ్స్ వస్తాయండి. ఏదైనా రాకపోతే నేను ఇన్ఫామ్ చేస్తాను. ఎల్ సైజ్లో ఆఫర్ ఎయిట్ నైంటీ నైన్ రూపీస్లో అన్నీ కూడా మనకి ఏది తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. మంచి yellow colour shade, muslin fabric, thread work ఇచ్చారు. ఆర్గాంజా దుపట్టా, టాప్కి లోపల లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. ఇవన్నీ కూడా మనకు అప్కమింగ్ ఫెస్టివల్స్కి, చిన్న చిన్న పార్టీస్కి అటెండ్ అవ్వడానికి చాలా బాగుంటాయండి. తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా మోతీ వర్క్ ఇచ్చారు. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లోపల lining, organza dupatta. X L, double X L sizes అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఈ రోజే పెడతాను, ఒక టూ అవర్స్ ఆగి నేను పోస్ట్ చేస్తాను. మంచి black colour, Chinese collar neck, muslin fabric, dress పైన అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. టాప్కి లోపల లైనింగ్, కాంట్రాస్ట్ దుపట్టా, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. అలాగే pink colour shade, muslin fabric, applique డిజైన్తో మొత్తం కూడా జరీ వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది. అండ్ సెల్ఫ్ కలర్లోనే బాటమ్, ఆర్గాంజా దుపట్టా, పెద్ద దుపట్టా అండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Only for L size. L వచ్చేసరికి ఫార్టీ సైజ్, ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఎం సైజ్ వాళ్ళకు కూడా సెట్ అవుతాయండి. సైడ్లో మీరు కొంచెం హాఫ్ హాఫ్ ఇంచ్ ఆల్టర్ చేసుకుంటే మంచి maroon and blue colour combination, Roman silk fabric, neck దగ్గర అంతా కూడా మోతీస్తో ఇచ్చారు. కాంట్రాస్ట్లో బాటమ్, ఆర్గాంజా దుపట్టా. నెక్స్ట్ షేడ్ చాలా బాగుందండి. ఇదైతే మంచి షిమ్మర్ ఫ్యాబ్రిక్, జకార్డ్ సిల్క్ అంటారు కదా, అదే ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి మోతీస్తో ఇచ్చారు. కింద వచ్చేసరికి యాప్లిక్ వర్క్తో వస్తుంది. కాంట్రాస్ట్లో bottom and dupatta. Next shade మంచి పేస్టల్ షేడ్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా జరీ వర్క్ కర్దానాస్తో హైలైట్ చేశారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్ అండ్ దుపట్టా వస్తుందండి. బనారసీ దుపట్టా, పెద్ద దుపట్టా ఉంటుంది. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ అండి. నెక్స్ట్ లైట్ బ్లూ షేడ్, దానికి ఆనియన్ పింక్ కలర్ షేడ్లో contrast and bottom and dupatta ఇచ్చారు. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా జరీ work with sequence work, middle part అంతా కూడా చిన్న చిన్నగా బూటీస్, లోపల కాంట్రాస్ట్ సారీ దు లైనింగ్ వస్తుందండి. Contrast bottom and dupatta. L వచ్చేసరికి ఫార్టీ సైజ్ మాత్రమే ఉంటుంది. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అన్నీ కూడా single single or two pieces మాత్రమే ఉన్నాయండి. వీడియో చూసిన వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇవన్నీ ఆఫర్ సేల్లో ఉన్నాయి. నెక్స్ట్ మంచి green and purple colour shade, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. యోక్ పార్ట్ అంతా కూడా మనకి స్టోన్స్తో హైలైట్ చేశారు అండ్ డిజైన్ కూడా జరీస్తో హైలైట్ అవుతుందండి. స్లీవ్కి కూడా వర్క్ ఇచ్చారు. టాప్కి లైనింగ్, బాటమ్కి లైనింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ చిన్న చిన్నగా స్టోన్స్ ఇస్తూ దుప్పట్టా వస్తుంది. మంచి green and blue colour combination అండి, చాలా బాగుంటుంది. Traditional colour combination, only L size. Price వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్. నెక్ దగ్గర నుంచి మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. సెల్ఫ్ ఎంబోసింగ్తో దుప్పట్టా, కాంట్రాస్ట్లో బాటమ్, టాప్కి లోపల లైనింగ్ అండి. మంచి grey wine colour combination, sober design అండి. ఈ పార్ట్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా నీట్ వర్క్ ఇచ్చారు. Three fourth sleeves, soft organza పైన థ్రెడ్ వర్క్ ఇస్తూ దుప్పట్టా, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. మంచి lavender colour shade, pastel shade, చాలా క్లాసీగా ఉంటుంది. డ్రెస్ పైన అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఆర్గాంజా ఫీల్ ఉన్న దుప్పట్టా, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు lining. Reddish pink colour shade, contrast Banarasi weaving dupatta వస్తుంది. మంచి వీ నెక్, నెక్ దగ్గర అంతా కూడా హెవీగా మొగ్గం వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. మంచి షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, మంచి పేస్టల్ బ్లూ షేడ్, యోక్ పార్ట్ అంతా కూడా నీట్ వర్క్ ఉంటుంది. Three fourth sleeves. ఇవి చూసిన దానికంటే వేస్తేనే మంచి లుక్ వస్తాయండి. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. ఎల్ వచ్చేసరికి మనకి ఫార్టీ సైజ్ మాత్రమే ఉంది. స్క్రీన్ పైన నేను మెన్షన్ చేసిన సైజెస్ మాత్రమే ఉన్నాయండి, ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి కదా, అన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాము. ఆ వీడియో చూసిన వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ప్రైస్లో ఇదే లాస్ట్ ఆఫర్ సేల్ అండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, కాంట్రాస్ట్ దుప్పట్టా చూసారు. ఇవన్నీ రెడ్ లాగా కనిపిస్తున్నాయి కానీ ప్యూర్ రెడ్ కాదండి, కొంచెం మిక్స్ షేడ్, పింక్ కాదు రెడ్ కాదు, కల్నేత షేడ్ అండి. ఇది కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, ఎల్ సైజ్లో offer price eight ninety nine. Contrast dupatta, టాప్కి lining, బాటమ్కి lining ఇచ్చారు. Grape wine colour combination, Vichitra silk fabric, yoke part అంతా నీట్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్లో, ఒకేషన్లో బయటకు వెళ్ళడానికి వేసుకుంటే టూ కలర్స్ కాంబినేషన్ దుపట్టా, కాంట్రాస్ట్లో బాటమ్ వస్తుందండి. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. Next black colour muslin silk fabric, applique డిజైన్తో మనకి మొత్తం కూడా హెవీగా వర్క్ ఇచ్చారు with glass mirror work, zari work, three fourth sleeves, self కలర్లోనే బాటమ్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, ఆర్గాంజా దుపట్టా. మంచి బ్రింజాల్ కలర్ షేడ్ అండి, మంచి పార్టీ లుక్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా హెవీగా డిజైన్ ఇచ్చారు త్రీ ఫోర్త్ స్లీవ్స్తో.
సెల్ఫ్ కలర్లోనే బాటమ్, ఆర్గాంజా దుప్పట్టా, టాప్కి లైనింగ్ వస్తుంది. ఎల్ వచ్చేసరికి ఫార్టీ సైజ్ వస్తుందండి. ఎం సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సైడ్లో కొంచెం ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఆల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే లాస్ట్ ఆఫర్ సేల్ అండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి, నేను చెప్పిన సైజెస్ మాత్రమే ఉన్నాయి, వాట్సాప్ చేయండి. డిటీడీసీ నుంచి మీకు ఫాస్ట్గానే రిసీవ్ అవుతుంది. ఇది రోమన్ సిల్క్, దీనికి లైనింగ్ రాలేదండి. నెక్స్ట్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్, మంచి blue colour shade, colour combination చాలా బాగుంది. డ్రెస్ పైన అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ, ఆర్గాంజా దుప్పట్టా, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది. Next pink and yellow colour combination, muslin silk fabric. ఇది కూడా చాలా బాగుంటుందండి. నీట్గా సూపర్గా ఉంటుంది డ్రెస్ వేర్ చేస్తే. డ్రెస్ పైన అంతా హెవీగా మగ్గం వర్క్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో దుప్పట్టా, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లైనింగ్ వస్తుంది. Grey wine and green colour combination. Neck దగ్గర మొత్తం కూడా మనకు జరీ వర్క్ ఇస్తారండి. విత్ సీక్వెన్సీ వస్తుంది. స్లీవ్కి కట్ వర్క్ ఉంటుంది. దామన్ పార్ట్లో కూడా cut work. Two colours combination, top and bottom colour combination కలిపి దుపట్టాలో కాంట్రాస్ట్లో బాటమ్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. మస్లిన్ ఫ్యాబ్రిక్లో మరొక డ్రెస్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ ఇచ్చారు. ఓన్లీ నెక్ లైన్ మాత్రం. త్రీ ఫోర్త్ స్లీవ్స్తో మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్, కాంట్రాస్ట్లో దుపట్టా, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లైనింగ్ అండి. మంచి peach colour shade, yoke part అంతా neat design, organza dupatta, colour combination చాలా బాగుంది. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్, త్రీ ఫోర్త్ స్లీవ్స్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ కూడా పోస్ట్ చేస్తానండి. ఒక టూ టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి. మీరు ఎవరైనా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ చూస్తుంటే ఒక టూ అవర్స్ ఆగి వీడియో చూడండి. అవి కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ షేడ్ అండి. షిమ్మర్ ఫ్యాబ్రిక్లో ఆర్గాంజా దుప్పట్టాతో చాలా బాగుంది. జకార్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. పూజలప్పుడు కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ వేసుకుంటే. ఇవన్నీ సింగిల్ సింగిల్సే ఉన్నాయండి. యోక్ పార్ట్ అంతా కూడా కాంట్రాస్ట్లో వర్క్ ఇచ్చారు విత్ బీడ్స్తో. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లైనింగ్, కాంట్రాస్ట్ బనారసి వీవింగ్ స్టైల్లో మనకి దుపట్టా ఇచ్చారు. మంచి yellow colour shade, mustard shade అండి. డ్రెస్ పైన అంతా కూడా నీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, కట్ వర్క్ ఆర్గాంజా దుపట్టా, దుపట్టా పైన కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి. మంచి వైట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకు నీట్ డిజైన్ ఇచ్చారు. Applique design, three fourth sleeves, organza dupatta, టాప్కి లోపల లైనింగ్. ఈరోజు కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.